అందరికీ ఆదరణ ఉంటుంది, అందరికీ అన్ని అందాలి అనే ముఖ్య సందేశాన్ని ప్రజల్లోకి పంపడానికి సూచికగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సభా నిర్వహణ కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాం కాబట్టి దయచేసి ఎక్కడి వారు అక్కడ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రేషన్ డీలర్ గారు సార్, దయచేసి వేదిక ఒక ఒక పది నిమిషాలు దయచేసి అన్యథా భావం శ్రీ డీలర్ గారు కార్యక్రమాన్ని.
ఈ రోజు నుంచి సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. తప్పకుండా అందరూ వచ్చి తీసుకోగలరు.
సో ఈ రోజు నుంచి సార్ మన దగ్గర three forty five ration shops ఉన్నాయి, ఎఫ్పి షాప్స్ ఉన్నాయి సార్. అన్ని చందుర్తి మండలంలో సార్ విడుదల చేశారు. దీంతో పాటు దీని మీద రీసైక్లింగ్ చేయకుండా సీమ్లెస్లీ వితౌట్ ఎనీ థెఫ్ట్.
సిరిసిల్లాలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ధనికులకు మాత్రమే అవకాశం ఉందో అనుకునేటువంటి ఒక సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. సిరిసిల్ల ప్రజలందరూ కూడా తెలుసు, గతంలో దొడ్డు వాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అటు డీలర్ కానీ ఇటు కొనుక్కునే వాళ్ళు కానీ వాటిని రీసైక్లింగ్ పేరు మీద మళ్ళీ కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి. ఇవాళ సన్న బియ్యంతో ఎవరైతే షాప్ దగ్గర గతంలో తెచ్చుకోలేదు, ఇవాళ నాకు ముందు కావాలని లైన్ నిల్చొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఇలా ఈ సన్న బియ్యం ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ ప్రారంభం మొన్న నల్గొండలో ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున కూడా అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మామూలు చర్య కాదు, చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజాప్రతినిధిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు కానీ, మంత్రిగా కానీ, మార్కెట్ చైర్మన్ గా అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. కానీ ఇటువంటి మానసిక తృప్తి ప్రజలు నిజంగా నూటికి నూరు శాతం ఉపయోగించుకునే కార్యక్రమం జరిగిందంటే ఇవాళ సన్న బియ్యం పంపిణీ దేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ చాలా గర్వంగా ఉంది. ఈ ప్రభుత్వం భాగస్వామిగా ఇటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భాలు ఇవాళ మీ అందరికీ తెలిసి ఇప్పటికే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తునిస్తూ, ఆర్టీసీ బస్సులు అక్కా చెల్లెలందరికీ ఉచిత ప్రయాణం కలగజేస్తూ, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులున్న ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్న ఓట్లు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు ముఖ్యంగా సిరిసిల్ల నేతన్నల కార్మికులకు, మహిళా సంఘాలకు ఇచ్చే చీరల ప్రొడక్షన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరంతా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి విధ్వంసానికి గురైన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు అప్పులతో ఉన్నప్పటికీ కూడా పాత పథకాన్ని ఒక్కటి కూడా రద్దు చేయకుండా కొత్త పథకాలను అనేక తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తా ఉన్నాం. ఎటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఆర్థికమైనటువంటి ఒక మంచి అవగాహనతోటి పదిహేను, ఇరవై, ముప్పై తారీఖు వచ్చే జీతాలను ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే విధంగా, అన్ని స్థాయిలో ఇచ్చే విధంగా త్వరలో ఇంకా మొత్తం దానికి సంబంధించి చర్యలు తీసుకుంటా ఉన్నాం. అరవై వేల ఉద్యోగాలు రాష్ట్రంలో ఎక్కడ కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలే. అరవై వేల ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ హాస్టల్లో చదువుకుంటున్న పిల్లలకు నలభై శాతం మెస్ ఛార్జీలను పెంచి, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలను పెంచి ఈ కార్యక్రమాలు తీసుకుంది. సిరిసిల్లలో కూడా ఇందిరమ్మ ఇండ్లు మొన్న మనం మోడల్ తీసుకున్న గ్రామాల లోపల ఇప్పటికే గ్రౌండింగ్ అవుతా ఉన్నాయి. త్వరలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ భూమి ఉండి ఇండ్లకు సంబంధించిన కేటాయింపులు కూడా తొందరలోనే క్షేత్ర స్థాయిలో పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా, ఎవరైనా అవినీతికి తారుపడితే కఠినమైన చర్యలు తీసుకుంటామనే మాట కూడా చెప్తూనే పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతుంది. రేషన్ కార్డుల ఎంపిక జరుగుతూ ఉంది, రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలను ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది. ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవి కూడా మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా ఆ మాట ఎన్నిక ఇచ్చిన మాటను కూడా అమలు చేసి చూపెడతామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఎవరు కూడా ఊహించి ఉండరు, కలలో కూడా అటువంటి ఆలోచన రాదు. ఆ విధంగా వాళ్ళకు కానీ ఏ వర్గానికైనా ఎలా అనేక రకాలుగా మంచి చేయాలని ఆలోచనతో ముందుకు పోతున్నాం. మహిళా సంఘాలందరికీ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని, అటు సోలార్తో పాటుగా గ్రామాల్లో అనేకమైనటువంటి చిన్న చిన్న స్వయం సహాయక పరిశ్రమలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎంఎస్ఎంఈ ద్వారా అనేకమైనటువంటి శిక్షణలు ఇస్తా ఉన్నాం. వాళ్ళతోటి బస్సులు కొనుగోలు చేసాం ఆర్టీసీ కొరకు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకటే మాట, ఇవాళ ఎక్కువసేపు సందర్భం కాదు, ఒక మాట మాత్రం చరిత్రలో నిలిచిపోయే రోజుది. ఓరు కూడా ధనవంతులకే మాత్రం, డబ్బున్న వాళ్ళకే పరిమితం అనుకునే సన్న బియ్యం ప్రభుత్వం తరఫున చౌక ధరల దుకాణం నుంచి మన ఇంటికి వస్తున్నాయంటే అదొక మామూలు నిర్ణయం కాదు. భవిష్యత్తులో దీన్ని ఒకటి మార్చడానికి కూడా అవకాశం, ధైర్యం చేయడు. ఇలా సన్న వడ్లు రైతులు పండించండి, ఐదు వందల బోనస్ తీసుకోండి, రైతు మన ప్రజలందరికీ సన్న వడ్లు బియ్యంగా తినిపించేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అలా రైతులను కూడా మనం తక్కువ చేస్తలేం. సన్న వడ్లు పండించడం వాళ్ళకి ఐదు వందల బోనస్, మళ్ళా ఇక్కడ పేదవాళ్ళందరికీ సన్న బియ్యం పంపిణీ. ఇది ఎటువంటి గొప్ప కార్యక్రమం. ఎన్ని రకాల ఇబ్బంది అయినా సంవత్సరానికి పన్నెండు కాదు పదిహేను ఇరవై కోట్లైనా ఇరవై వేల కోట్లైనా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉంది. అందరూ మీరు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించండి. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం ఈ మిగిలిన కార్యక్రమాలు కూడా చేసే విధంగా ధైర్యాన్ని ఇవ్వండి వాటి సందర్భంగా కోరుతాం. నిన్ననే ఉగాది పండుగ జరుపుకున్నాం. షట్ రుచులతోటి విశ్వసాన విశ్వ వాసునామ సంవత్సరం మనందరికీ శుభం జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తప్పకుండా ఈ యొక్క మంచి కార్యక్రమం ద్వారా ఇతర కార్యక్రమాలన్నీ ఇలా అక్కా చెల్లెలందరూ అమ్మగారింటికైనా అత్తగారింటికైనా ఆడబిడ్డ దగ్గరికైనా దవాఖానకైనా గుడికైనా ఇలా బస్సులు ఫ్రీ వాడుకుంటా ఉన్నారు. బస్సులు కూడా గతంలో ఆర్టీసీ మూసేసే సంస్థ ఇలా కొత్త బస్సులు కొనుగోలు చేస్తా ఉంది, కొత్త నౌకరు పెట్టుకుంటుంది. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఇంతకుముందు చెప్పిన బీసీలకు సంబంధించి ఇలా బీసీ లోపల చైతన్యం కలిగి నలభై రెండు శాతం కులాల లెక్కలు జరిగిన తర్వాత కేంద్రానికి చట్టం చేసి పంపినాం. తప్పకుండా రేపు ఢిల్లీ పోతున్నాం. ఇలా ఆర్ శ్రీనివాస్ గారు, నేను ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు, పీసీసీ ప్రెసిడెంట్ వస్తా ఉన్నారు. తప్పకుండా కేంద్రం కూడా షెడ్యూల్ నైన్ లో చేర్పి బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉపాధి అవకాశాలతో స్థానిక సంస్థలు ఇచ్చినాకనే ఎన్నికలు పెడతామని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఇది. అందుకే అందరూ సహకరించండి, అందరూ ఆశీర్వదించమని కోరుతూ భవిష్యత్తులో కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులు ఎక్కడ కూడా ఎండాకాలం లోపల నీటికి ఇబ్బంది ఉండదని రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత మంత్రి సీతక్క గారు ఇప్పటికే రివ్యూ చేసినారు. నీటికి సంబంధించి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే జిల్లా అధికారుల దృష్టికి తీసుకురండి. స్థానిక సెక్రటరీలను కూడా కోరుతా ఉన్నాం, ఏ గ్రామంలో అయినా ఎవరైనా నీటికి సమస్య ఎదుర్కొంటే మీ స్థాయిలో మీరు పరిష్కారం చేయండి, లేదా జిల్లా అధికారుల దృష్టికి తీసుకురండి. మేము ఎప్పుడు నిరంతరం వాటిని పర్యవేక్షిస్తాం. ఏ గ్రామంలో అయినా ఎక్కడైనా నీటి తాగునీటి సమస్య ఇబ్బంది రావద్దు అనే మాటని సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి.
అతిథుల చేతుల మీదుగా ఇరవై నాలుగు కిలోల సన్న బియ్యం స్వీకరిస్తున్నారు. ఆ తర్వాత మండలోజి లావణ్య గారు సిద్ధంగా ఉండాలి, వారు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు మాన్యులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరియు ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఇతర అధికారులు వారు సన్న బియ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత వెల్దండి విజయ, వెల్దండి విజయ్ గారు, సన్న బియ్యం వెల్దండి విజయ అమ్మ సన్న బియ్యం స్వీకరించవలసిందిగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. స్థానిక డీలర్ వెల్దండి ఉమ గారు సన్న బియ్యాన్ని స్వీకరించడం జరుగుతుంది. సన్న బియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం రాజన్న సిరిసిల్ల జిల్లా వేదిక.